Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈరోజు అయితే అండి మీ అందరి కోసం ఒక మంచి స్టిచ్చింగ్ వీడియోతో వచ్చేసాను. ఇంతకుముందు అయితే అండి మన ఛానల్లో ఈ ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా స్లీవ్స్ అనేది పేపర్ కటింగ్ చూసేసాం కదా. ఇప్పుడు మనం క్లాత్ మీద డైరెక్ట్గా ఏ విధంగా కట్ చేయాలనేది చూపిస్తాను. చాలా సులువుగా అయితే మీకు నేర్పిద్దాం అనుకుంటున్నానండి. ఏ లెంగ్త్ స్లీవ్స్ అయినా ఎటువంటి సైజ్ అయినా సరే అండి, నేను చెప్పినది యూజ్ చేశారంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ముందుగా అయితే అండి మనము క్లాత్ని 4 ఫోల్డింగ్స్ వేసుకోవాలి. అంటే అండి ఫుల్ క్లాత్ తీసుకొని మనము దాన్ని సెంటర్కి మడుచుకొని మళ్ళీ ఆ సెంటర్ని అడ్డంగా మనం మడుచుకోవాలి. ఈ విధంగా మడుచుకున్నామంటే 4 ఫోల్డింగ్స్ అనేవి మనకు వస్తాయి. మనం స్లీవ్ని కట్ చేయడానికి మడుచుకుంటాం కదండి, సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా మడుచుకోవాలి. ఇప్పుడు మనము ఎంత లెంగ్త్ కావాలనేది చూద్దాం. నాకైతే అండి ఇక్కడ స్లీవ్ లెంగ్త్ 8 కావాలని చెప్పి నేను ఇక్కడ 8కి మార్కింగ్ చేసుకుంటున్నాను. మరి మీకు కానీ స్లీవ్ లెంగ్త్ 9 కావాలన్నా 10 కావాలన్నా ఎంత కావాలంటే అంత మీరు మీ మెజర్మెంట్ కోసం మీకు ఎంత లెంగ్త్ కావాలో ఆ విధంగా పెట్టుకోవచ్చు. సో ఇక్కడ ప్రజెంట్ అయితే నేను 8 లెంగ్త్ అనేది తీసుకుంటున్నాను. ఈ విధంగా 8 లెంగ్త్ తీసుకొని ఆ కార్నర్ ఎడ్జ్ ఉంటుంది కదండి, అక్కడ నుంచి చుట్టూరి మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. అంటే ఈ విధంగా చుట్టూరి చేసుకున్నామంటే ఎటు సైడ్ చూసినా సరే మనకి 8 ఇంచెస్ అనేది రావాలండి. మనం అంబ్రిల్లా డ్రెస్సెస్కి మార్క్ చేస్తాం కదా, అదే విధంగా ఈ కార్నర్ ఎడ్జ్ నుంచి 8 ఇంచెస్ పెట్టి ఆర్క్ అనేది డ్రా చేసుకుందాము. సో ఇప్పుడు డ్రా చేసుకున్నాక ఈ ఆర్క్ని మనము కట్ చేసుకోవాలి. సో అర్థమైంది కదండి, చాలా సులువుగా చెప్తున్నాను, మీరు స్కిప్ చేయకుండా చూసారంటే చాలా సులువుగా మీరు ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా స్లీవ్స్ అనేవి నేర్చుకోవచ్చు. వీటిని సర్క్యులర్ షేప్ స్లీవ్స్ అని కూడా అంటారండి. సో ఈ విధంగా మొత్తం అయితే డ్రా చేసుకున్నాను. ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. ఇది కొంచెము జార్జెట్ క్లాత్ అండి, చాలా సాఫ్ట్గా ఉంది. అందుకే నేను ఈ విధంగా పిన్అప్ చేసుకొని పర్ఫెక్ట్గా రావడం కోసం స్లోగా నేను కట్ చేస్తున్నాను. ఇక ఈ కార్నర్ ఎడ్జ్ని సెంటర్ పాయింట్ని పిన్ పెట్టుకొని ఉన్నానండి, ఎందుకంటే సెంటర్ పాయింట్ అనేది మనకి ఇక్కడ ఇంపార్టెంట్. సో ఇప్పుడు మనం ఓపెన్ చూసామంటే మనకి ఫుల్ సర్కిల్ షేప్ అనేది ఫామ్ అయింది కదండి, చూస్తున్నారు కదా. ఇక్కడ సెంటర్ పాయింట్ అనేది నేను పిన్ పెట్టుకున్నాను కదండి, అదే సెంటర్ పాయింట్, దాన్ని మనము ఇక్కడ మార్క్ అనేది చేసుకుందాం. ఇప్పుడు ఏం చేద్దామంటే అండి, ఏ డ్రెస్కి అయితే మీరు ఈ స్లీవ్స్ కుట్టాలనుకుంటున్నారో దాని ఆర్మ్ హోల్ అనేది మీరు మెజర్ చేసుకోవాలి. ఇక్కడైతే అండి ఈ డ్రెస్కి ఆర్మ్ హోల్ అనేది 9 ఇంచెస్ ఉంది. 9 ఇంచెస్ అనేది ఖర్చుతో కలిపండి. నార్మల్గా అయితే 7.5 ఇంచ్, దానికి 1.5 ఇంచ్ నేను ఖర్చు పెట్టాను, అది కలిపితే 9 ఇంచెస్. సో రెండు కలిపి మీరు మెజర్ చేసుకొని ఆ మెజర్మెంట్ని ఇక్కడ మీరు తీసుకోవాలి. సో 9 ఇంచెస్ అంటే మీరు 4.5కి ఇక్కడ సెంటర్ చేసుకొని ఫస్ట్ పాయింట్ అనేది పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఆ 4.5ని మళ్ళీ హాఫ్కి చేసుకొని అక్కడ నుంచి మళ్ళీ సెంటర్ మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. అర్థమైంది కదండి. ఫస్ట్ అయితే అండి 9 ఇంచెస్ని హాఫ్గా ఇక్కడ మార్క్ చేసుకోవాలి. మళ్ళీ ఆ 4.5ని మళ్ళీ హాఫ్ చేసి ఆ రెండింటికి మధ్యలో మళ్ళీ మార్క్ అనేది చేసుకోవాలి. ఇదే అండి ఇంపార్టెంట్ పాయింట్. మీకు మీ ఆర్మ్ హోల్ ఎంత ఉంటే దాంట్లో హాఫ్ అనేది మెజర్ చేసుకోవాలి. మళ్ళీ ఆ హాఫ్ పాయింట్ నుంచి సెంటర్ పాయింట్కి మధ్యలో ఇంకొక హాఫ్ అనేది మెజర్ చేసుకొని ఆ హాఫ్ని చుట్టూరి మనము పాయింట్ అనేది పెట్టుకోవాలి. అంటే అర్థమైంది కదండి. ఈ సెంటర్ పాయింట్ నుంచి ఇక ఆర్మ్ హోల్ మిడ్ పాయింట్ నుంచి సెంటర్లో ఈ 2.25 తీసుకుంటున్నాం కదా మనం, ఆ పాయింట్తో మనము చుట్టూరి చిన్న సర్కిల్ అనేది డ్రా చేసుకోవాలండి. అర్థమైంది కదా. మధ్యలో 2.25 తీసుకున్నాం కదా, ఆ 2.25 మెజర్తో మనం మళ్ళీ ఒక చిన్న సర్కిల్ అనేది డ్రా చేసుకున్నామంటే డయామీటర్ చూసామంటే ఆ సర్కిల్కి టోటల్గా మనకి 4.5 అనేది వస్తుంది. ఇప్పుడు ఈ చిన్న సర్కిల్ని మనము కట్ చేసుకోవాలి. జాగ్రత్తగా కట్ చేసుకోండి. సేమ్ ఎంత సర్కిల్ అయితే మనం డ్రా చేసామో అంతే మనం కట్ చేసుకోవాలి. ఇదే అండి ఇంపార్టెంట్ పాయింట్. మీ ఆర్మ్ హోల్ ఎంత ఉంటే దాన్ని హాఫ్ తీసుకోవాలి. మళ్ళీ ఆ హాఫ్ నుంచి మళ్ళీ ఇంకొక హాఫ్ చేసుకొని ఈ చిన్న సర్కిల్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ సర్కిల్ అనేది అండి ఇప్పుడు మనం కుట్టబోయే ఆర్మ్ హోల్. సో ఈ సర్కిల్ మొత్తం మెజర్ చేసామంటే మనకి 9 ఇంచెస్ కదండి ఒక సైడ్ ఆర్మ్ హోల్, అంటే టోటల్ 18 ఇంచెస్ ఆర్మ్ హోల్ అనేది మనకి ఈ సర్కిల్ మొత్తం ఏరియా అండి. అర్థమైంది కదా. మొత్తం రౌండ్ అంతా కలిపితే మనకి ఆ విధంగా వస్తుంది. సో ఇప్పుడు మనము ఈ ఓపెన్ చేసి ఈ విధంగా చూసామంటే ఒక సైడ్ పొడవుగా ఇంకొక సైడు షార్ట్గా ఉంది కదండి. ఈ పొడవుగా ఉన్నది మన లెంగ్త్ అండి, అంటే పైన పక్కకు వచ్చే లెంగ్త్. ఆ చిన్నగా ఉన్నది మనకి కింద వచ్చే లెంగ్త్ అండి, అంటే చంక భాగంలో కింద వచ్చే లెంగ్త్ అది. సో ఎప్పుడైనా సరే కింద షార్ట్గా ఉండాలండి, అప్పుడే మనకి ఈ అంబ్రెల్లా స్లీవ్స్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఈ విధంగా రెండు స్లీవ్స్ని మనం రెడీ చేసుకున్నాం. కింద మాత్రం ఈ విధంగానే ఎగ్జాక్ట్ మెజర్మెంట్ తీసుకుంటేనే మనకి పైన పొడవుగా కింద ఈ విధంగా షార్ట్గా అనేది వస్తుంది. పర్ఫెక్ట్గా మనకి అంబ్రెల్లా స్లీవ్ అనేది కుట్టాక వస్తుంది. సో ఇప్పుడు మనము కట్ చేసుకుందాం. కట్ చేసుకోకపోయినా డైరెక్ట్గా కూడా మనం స్టిచ్ చేసుకోవచ్చండి, కానీ నేను కట్ చేసుకొని మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే మీకు సులువుగా ఉంటుంది. ఫ్యూచర్లో ఎప్పుడైనా మనము ఏదైనా ఆల్టర్ చేసుకోవాలన్నా ఈజీగా ఉంటుంది. సో ముందుగా షార్ట్ సైడ్ మనం ఈ విధంగా కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు చూసారంటే ఈ సర్కిల్ అనేది చాలా నీట్గా వచ్చింది కదండి. ఈ కింద పక్క అయితే కట్ అనేది ఉంది కదా, అక్కడ నుంచే మనము ఈ ఆర్మ్ హోల్ జాయింట్ చేయడానికి యూజ్ చేయాలండి. ఇప్పుడు మనము అందరైతే అండి జనరల్గా ఈ అంబ్రెల్లా స్లీవ్స్ కొంతమంది అయితే డైరెక్ట్గా వేసుకుంటారు, కానీ అందరైతే అలా వేసుకోరు కదండి. సో కింద లైనింగ్ అనేది కావాలనుకుంటారు. సో అందుకే నేను చిన్న స్లీవ్స్ అనేవి లోపల స్టిచ్ చేయబోతున్నానండి. అందుకే ఇక్కడ నేను 5 ఇంచెస్ లెంగ్త్తో నేనైతే స్లీవ్స్ తీసుకుంటున్నాను. 7.5 inches arm hole plus 1.5 ఖర్చు అండి. సో మార్జిన్ కలిపి 9 ఇంచెస్తో నేను సేమ్ అదే విధంగా ఆర్మ్ హోల్ అనేది తీసుకున్నాను. సో ఇప్పుడు మనకి ఇన్నర్ అయితే మనకి చిన్న హ్యాండ్ అనేది వస్తుంది కాబట్టి మనకి ఈ అంబ్రెల్లా స్లీవ్ వేసుకున్న కంఫర్టబుల్గా ఉంటుంది. సో ఇప్పుడు మనము కింద ఒక సైడ్ అయితే జిగ్జాగ్ చేసి పెట్టుకున్నాం కదండి అంబ్రెల్లా స్లీవ్ని, దాన్ని మనము ఈ లైనింగ్ సెంటర్ పాయింట్ ఇక ఈ అంబ్రెల్లా స్లీవ్ సెంటర్ పాయింట్ని పిన్అప్ చేసుకొని ఫస్ట్ అయితే అండి లైనింగ్ ఈ స్లీవ్ అనేది రెండు అటాచ్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు మనకి స్లీవ్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇది డ్రెస్కి పెట్టి డైరెక్ట్గా కుట్టేయచ్చు. చూస్తున్నారు కదండి, టోటల్గా అయితే ఇప్పుడు మనకి 7 ఇంచెస్ లెంగ్త్తో మనకి ఈ అంబ్రెల్లా స్లీవ్ అనేది రెడీ అయిపోయింది. మనం 8 ఇంచెస్ తీసుకున్నాం కదండి, ఖర్చు పోగా మనకి 7 ఇంచెస్ అనేది వస్తుంది. సో నాకైతే 7 ఇంచెస్ కావాలని నేను 8 తీసుకున్నాను. సో ఎప్పుడైనా సరే అండి ఎంత లెంగ్త్ కావాలో దానికన్నా 1 ఇంచు మీరు తీసుకున్నారంటే మీకు కరెక్ట్గా ఆ లెంగ్త్ అనేది వస్తుంది. సో ఇప్పుడు మనకి స్లీవ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కుట్టి చూపిస్తానండి. చూస్తున్నారు కదా, అటాచ్ అయితే చేసేసాను. చాలా బాగా పర్ఫెక్ట్గా ఉంది. వెస్ట్రన్ స్టైల్లో ఉంటుందండి ఇటువంటి అంబ్రెల్లా స్లీవ్స్ అనేది. మనము లాంగ్ గౌన్స్ కానీ ఇక నీ లెంగ్త్ గౌన్స్ కానీ పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా రివర్స్ చేసి డైరెక్ట్గా మనకి ఈ ఖర్చు మార్జిన్ అనేది ఉంటుంది కదండి 1.5, అక్కడ మనం మార్క్ చేసుకొని సైడ్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఫైనల్గా లుక్ చూసామంటే ఈ విధంగా మనకి ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా స్లీవ్స్ అనేది రెడీ అయిపోయింది. చాలా అందంగా ఉన్నాయి కదండి. మరి వేసుకుంటే ఎలా ఉంది అనేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. నేనైతే 7 ఇంచెస్ అని చెప్పాను కదండి, ఈ విధంగా ఇంత లెంగ్త్ అయితే వస్తుంది. చాలా బాగుంది కదా. సో ఫ్రంట్ సైడ్ నుంచి కూడా చూపిస్తానండి. ఈ విధంగా లుక్ అనేది మనకు వస్తుంది. చాలా అందంగా ఉంది కదండి.
సో మరి అర్థమైంది కదండి, చాలా సులువుగా అయితే మీకు నేర్పించేశాను. మరి నెక్స్ట్ వీడియో అయితే అండి చాలా ట్రెండింగ్లో ఉన్న శారీ గౌన్ అండి, 3 in 1 sari gown అనేది పెట్టబోతున్నాను. అది కూడా మీరు మిస్ చేయకుండా చూసేయండి. మరి మీకు కానీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you friends, thanks for watching.